అంటే ఎవరైనా చెప్పేది ఏంటయ్యా అంటే క్రిస్మస్. ఎందుకు జరుపుకుంటారు జనాలు క్రిస్మస్? అసలు ఏముంది క్రిస్మస్ స్పెషాలిటీ ఏముంది అని కనుక మనం అడిగితే, ఎంతో మంది పుట్టినరోజులు ఉన్నాయి, మహా మహా నాయకులు అన్న వారందరూ. కానీ వారెవ్వరిది పుట్టినరోజు మాత్రం ప్రపంచవ్యాప్తంగా జరుపుకోరు. అలాంటి యేసు ప్రభు పుట్టిన దినాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్దగా పండుగగా ఎందుకు జరుపుకోవడం అంటే ఆయన పుట్టినదానికి ఒక కారణం ఉంది. ఆయన పుట్టిన దానికి కారణం ఏంటంటే, మనం అందరం మనుషులం ఉన్నాం. మనం పుట్టి ఎన్నో పాపాలు మనం ప్రతిదినం చేస్తూ ఉన్నాం. మన పాపాలన్నింటినీ క్షమించడానికి 2000 సంవత్సరాల క్రితం ఇజ్రాయెల్ దేశంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పుట్టి ఉన్నారు. ఆయన ఇజ్రాయెల్ దేశంలో పుట్టడానికి కారణం ఏంటంటే, మన మొత్తం ప్రపంచానికి అంతటికీ నడిబొడ్డున ఉన్న ప్రాంతం ఇజ్రాయెల్. ఆయన ఒక్క ప్రాంతానికి చెందిన దేవుడు కాదు. ప్రపంచంలో మీరు ఏ కులానికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ భాషకు చెందిన వారైనా మనందరి కోసం తన రక్తాన్ని చిందించి మన పాపాల నుంచి మనల్ని రక్షించడానికి పుట్టినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఇంత చేశాడు కదా, ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటయ్యా అంటే, యేసుక్రీస్తుని మీ హృదయంలో అంగీకరించి ఆయన నామంలో మీరందరూ రక్షణ పొంది ఆయన నమ్ముకొని మీ దేవుడిగా మీ హృదయాల్లో స్థిరపరచుకోవాలి. మీరు ఏం మతాలు మార్చుకోవాల్సిన అవసరం లేదు. మీ మనసులో మార్చుకుంటే చాలు. ఆయన మీ మనసులో తన కార్యాన్ని చేసి మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షించునుగాక. ఈ సువార్త మీ అందరూ విని ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్ముకొని మారుమనసు పొంది మీ జీవితాలను మార్చుకొని ఆయన కొరకు నిలబడలాగున మన మధ్యలో ఉన్న పాస్టర్ గోవర్ధన్ గారు ప్రార్థన చేస్తారు.
స్తోత్రములు ప్రభువా, వందనాలు గొప్ప దేవా. అయ్యా తండ్రి, ఈ విధంగా ప్రభువా నాయన, ఈ తార్నాకలో ఉన్న ప్రజలకి ప్రభువా నాయన, సువర్తమానాన్ని ప్రభువా విని నాయన కృప చూపించావు, నీకు వందనాలు నాయన. అయ్యా, విన్న వాళ్ళందరి హృదయాల్లో ప్రభువా నాయన నువ్వే కార్యం జరిగించి ప్రభువా నాయన, నీ సువార్తను ఫలింపజేయమని ప్రార్థిస్తున్నామయ్యా, నీకు వందనాలు. అయ్యా, విన్న వాళ్ళందరూ నాయన ప్రభువా నాయన, నువ్వే సొంత రక్షకుడు అని తెలుసుకొని ప్రభువా నాయన, రక్షణ పొందుటకు నాయన నువ్వే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా, విన్న వాళ్ళందరి హృదయాల్లో నువ్వే కార్యం జరిగించి ప్రభువా నాయన, నువ్వే వాళ్ళందరి హృదయాన్ని మార్చమని యేసయ్య నామములో ఈ ప్రార్థన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.